Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మోస్ట్ అండర్ వాల్యూడ్ రిలేషన్షిప్స్ ఏ ఉంటాయి? మామూలుగా ప్రేమ గురించి అనుకుంటారు, కానీ కాదు. తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, మనల్ని ప్రేమించే ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మనల్ని జాగ్రత్తగా చూసుకోవాలనుకునే గార్డియన్స్ అయి ఉండొచ్చు. ఎవరైనా సరే వాళ్ళ రిలేషన్షిప్ని మన మీద వాళ్ళు చూపించే ఆ కేర్ని టేక్ it ఈజీగా తీసేసుకోవడం, గ్రాంటెడ్గా తీసేసుకోవడం, అసలు పట్టించుకోకపోవడం, వాళ్ళు చూపించాల్సిన బాధ్యత కదా అనుకోవడం, దాన్ని పొగడ్డమో లేకపోతే దాన్ని గుర్తించడమో పోగొట్టి వాళ్ళ బాధ్యత మనల్ని కన్నారు కాబట్టి చూపించాలి ఇలా అనుకోవడం, అంటే ఆ రిలేషన్షిప్కి వాల్యూ లేకుండా చేసేయడం ఈ రోజుల్లోనే కాదు ఎప్పటి నుంచో ఉంది. ఈ రోజుల్లో ఇంకొంచెం ఎక్కువైపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. సో ఎందుకని అలా ఎక్కువ అవుతుంది అండ్ ఏ రిలేషన్షిప్ మరీ అండర్ వాల్యూడ్ ఉంది, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు గణేష్ మందాడి గారు ఉన్నారు, emotional intelligence expert and relationship coach. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
సో ఎప్పుడైనా సరే మనల్ని కన్నారు కాబట్టి చూసుకోవాలి, వాళ్ళ బాధ్యత, వాళ్ళు ప్రేమిస్తున్నారనే విషయాన్ని ఎన్లైటన్ చేయడమో లేకపోతే నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, నన్ను ఇంత బాగా చూసుకుంటున్నారు అనడం అనేది, కన్నారుగా వాళ్ళ బాధ్యత చూసుకుంటారు. సిబ్లింగ్స్ వాళ్ళు కూడా, తమ్ముడు ఉంటాడు, ఇలా ప్రతిదీ ఆ రిలేషన్షిప్కి వాల్యూ లేకుండా వదిలేయడమో పట్టించుకోకపోవడమో దాన్ని అసలు మరీ కేర్లెస్గా చేసేస్తూ ఉంటారు. ఎందుకని అలా అవుతుంది?
చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి మీరు అడిగింది. చాలా పవర్ఫుల్ క్వశ్చన్ కూడా, చాలా మందికి తెలియకుండానే చేస్తుంటారు ఇది.
ఎస్.
సో రిలేషన్షిప్ని గ్రాంటెడ్గా లైట్గా తీసుకోవడం అనేది ఎదుటి వ్యక్తికి అయ్యే నష్టం కంటే మనకే నష్టం ఎక్కువ ఉంటుందండి.
కరెక్ట్.
రిలేషన్షిప్ అనేది అది ఎలాంటి రిలేషన్షిప్, మీరు చాలా రిలేషన్షిప్ చెప్పారు, ఒక 5-10 రిలేషన్షిప్లో అన్నిట్లో the most గ్రాంటెడ్గా తీసుకున్న రిలేషన్షిప్ ఏంటంటే అన్నిటికంటే పవర్ఫుల్గా ఉండాల్సింది లైఫ్లో చివరి క్షణం వరకు ఉండాల్సిన రిలేషన్షిప్ని భార్యాభర్తల relationship is the most granted relationship అండి.
యా, అవును.
చాలా లైట్గా తీసుకుంటారు. ఎందుకు అలా చెప్తున్నానంటే జస్ట్ కేవలం మాటల గురించి ఒక రీజన్, స్ట్రాంగ్ రీజన్స్ ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫ్రెండ్స్ ముందు తన జీవిత భాగస్వామిని చులకన చూడడం, అంటే లైక్ వాల్యూ ఇవ్వకపోవడం, రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, అది పక్కన పెట్టు. ఫ్రెండ్ ముందు కావచ్చు, తల్లిదండ్రుల ముందు కావచ్చు, లేకుంటే ఈవెన్ తన పిల్లల దగ్గర కూడా, చిల్డ్రన్ దగ్గర కూడా, వాళ్ళ ముందు కూడా జీవిత భాగస్వామికి ఉన్న చిన్న మిస్టేక్స్ని మ్యాగ్నిఫై చేసి పెద్దగా చేసి చూపించడము, బ్లేమ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతాయండి, నెగిటివ్గా ఇంపాక్ట్ అవుతుంది.
Yes.
It is an indication, అదొక ఇండికేషన్ రిలేషన్షిప్ని గ్రాంటెడ్గా తీసుకుంటున్నట్టు. ఇక్కడ ఏ రిలేషన్షిప్ అయినా చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం లైఫ్లో.
అవును.
ఇదేంటంటే సోషల్ క్యాపిటల్ అంటా నేను. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా, పీస్ ఆఫ్ మైండ్ బాగుండాలన్నా, ఆయుష్ లాంజివిటీ పెరగాలన్నా అన్ని బంధాలు మంచిగా ఉండాలండి.
కరెక్ట్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ భార్యాభర్తల రిలేషన్ ఎంత బాగున్నా ఆఫీస్లో పియర్ గ్రూప్ మధ్యలో, కొలీగ్స్ మధ్యలో రిలేషన్షిప్ బాగలేదనుకో, అది కాస్త భార్యాభర్తల రిలేషన్షిప్ని కూడా అవుతుంది. ఎందుకంటే ఆఫీస్లో ఉన్న స్ట్రెస్ను మోసుకొచ్చి ఇంట్లో తెస్తాడు, అది కాస్త ఇక్కడ బెడిసిపోతుంది.
ఎస్.
ఇంతెందుకు, ఈవెన్ సోషల్ లైఫ్ బాగాలేకుండా కూడా వాళ్ళకు అంటే కొన్ని బాడీలో ఉండే హార్మోన్స్ కొన్ని ఉంటాయని అన్నీ ఒకే రిలేషన్షిప్లో మనం డైట్ ఎలా, ఇప్పుడు మనం తినే డైట్లో రకరకాల ఎలిమెంట్స్ ఉంటాయి మనకు ఉంటాయి కదా. ఇప్పుడు ప్రోటీన్స్ అని, కార్బ్స్ అని, లిపిడ్స్ అని, వైటమిన్స్ అని, వైటమిన్స్లో ABCDలు ఎన్నో ఉంటాయి, పర్టికులర్ B12 అని, విటమిన్ డి అని, ఇవన్నీ లోటుపాట్లు ఉంటాయి కదా.
కరెక్ట్. అవును.
మనం అన్ని బాగా తిని ఒక విటమిన్ డి లేకున్నా, B12 లేకున్నా, లేకుంటే ప్రోటీన్స్ సరిపోకున్నా, లిపిడ్స్ సరిపోకున్నా హెల్త్ ఇంపాక్ట్ అవుతుందా?
అవును.
సో అలాగే సోషల్ క్యాపిటల్ కూడా ఏ ఒక్క బంధంలో లోటు ఉన్నా, ఏ ఒక్క బంధాన్ని మనం గ్రాంటెడ్గా తీసుకున్నా అది ఓవరాల్గా లాస్ట్కి అన్నిటి మీద ఇంపాక్ట్ అవుతుంది. ఒకటి అన్నిటి మీద ఇంపాక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ వీడియోలో మనం అన్ని పక్కన పెట్టేద్దాము. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ రిలేషన్షిప్, నేను ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే భార్యాభర్తలది, తల్లిదండ్రులు కూడా ముందు వెళ్ళిపోతారండి.
కరెక్ట్.
అంటే వాళ్ళు పెద్ద కదా, వయసులో పెద్ద, బయోలాజికల్గా వాళ్ళు ముందు వెళ్ళిపోతారు. తర్వాత కొనసాగేది ఈవెన్ మన అంటే కని పెంచి పెద్ద చేసిన పిల్లలు కూడా వాళ్ళు సెటిల్ అయ్యాక వాళ్ళు కూడా దూరంగా ఉంటారు.
పిల్లలు కూడా. అవును.
సెటిల్ అయిపోతారు, వాళ్ళకు అంటే ఉద్యోగాలు, ట్రావెల్, కంపల్సివ్ వెళ్ళిపోతారు, దూరంగా ఉంటారు. చివరికి ఉండాల్సింది భార్యాభర్తలు ఇద్దరే.
అవును.
కానీ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు అందరికంటే ఎక్కువ బ్లేమ్ చేసేది లైఫ్ పార్ట్నర్నే. అందరికంటే ఎక్కువ అంటే టేక్ it for granted తీసుకుంది లైఫ్ పార్ట్నర్నే.
కరెక్ట్.
అందరికీ అంటే లోటుపాట్లు ఏదైనా పొద్దున లేచినప్పటి నుంచి ఒక లైఫ్ పార్ట్నర్లో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఎన్ని లోపాలు ఉన్నాయి, అలాంటిని వేలెత్తి చూయిస్తూ చూయిస్తూ దాని మీదనే ఫోకస్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నారు తెలియకుండానే వాళ్ళలో ఉన్న మంచిని మర్చిపోతారండి.
అవును.
లైఫ్ పార్ట్నర్లో ఉన్న పాజిటివ్స్ ఏదైతే ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి, పోలేవు ఎక్కడ, కానీ మర్చిపోతారు. నెగిటివ్ చూస్తే ఓన్లీ నెగిటివ్సే కనపడతాయి.
అవును.
సో వీటిని చూడకుంటే ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్యలో, భార్య భర్తల మధ్యలో ఎంత దూరం పెరుగుతుందంటే వాళ్ళు ఊహించుకోనంత దూరం వెళ్తారు.
ఎస్.
కమ్యూనికేషన్ డిస్కనెక్ట్ అవుతుంది, కొలాప్స్ అవుతుంది కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అంటే కేవలం మాటలలోనే కాదు, ఇమోషనల్ కూడా డిస్కనెక్ట్ అవుతారు. అదేమవుతుందంటే ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉన్నా మళ్ళీ కనెక్ట్ అవుదామన్నా కానీ కలవలేనంత దూరంగా వెళ్ళిపోతారు ఇమోషనల్గా.
కరెక్ట్.
అంటే సారీ చెప్పాలన్నా కూడా మనసు రాదు, తెలుసుకుంటారు ఓకే నేను తప్పు చేశాను. ఒకసారి రెండుసార్లు కాదు, మళ్ళీ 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 బ్లేమ్ చేస్తూ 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 చాలా బ్లేమ్ చేసేసరికి ఎదుటి వ్యక్తి మనసు విరిగిపోతుంది.
అవును.
ఎదుటి వ్యక్తికి ఉన్న రెస్పెక్ట్ కానీ ఏంటంటారు ఒకటి ఒక టెక్నికల్గా అండి మొద్దుబారిపోయింది అంటారు కదా, అట్లా మన మనసు అనేది చాలా విరిగిపోయి ముక్కలైపోతుంది, అతుకోదిగా.
కరెక్ట్.
సో ఈ అంతవరకు తెచ్చుకోకూడదు. నేను చెప్పేది ఏంటంటే ఇంతకుముందు మనం అనుకున్నాం చాలా ఇంపార్టెంట్ లైఫ్ పార్ట్నర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్లో అన్ని సీజన్స్ తట్టుకునే రిలేషన్షిప్ బంధం ఏదైనా ఉందంటే లైఫ్ పార్ట్నర్సే.
అవును.
తల్లిదండ్రులు గారు, తోబుట్టులు గారు, పిల్లలు కూడా గారు. పిల్లలు కూడా బౌండరీస్ ఉంటాయండి, ఎందుకంటే జనరేషన్ గ్యాప్ ఉంటుంది.
పిల్లలు చిన్నగా అది ఏంటంటే పిల్లలు ఎంత ఎదిగినా 40 సంవత్సరాల అబ్బాయి కావచ్చు అమ్మాయి కానీ వచ్చినా కానీ పేరెంట్స్ మీద ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా ఉంటాయి అమ్మ నాన్నని. అంటే చిన్నప్పటి నుంచి కండిషనింగ్ అయ్యారు వాళ్ళు.
కరెక్ట్.
సో అదే లైఫ్ పార్ట్నర్ దగ్గర ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉంటాయి. వాళ్ళిద్దరు ఈక్వల్ కదా, సో ఇద్దరు పంచుకుంటారు, బాధ్యతలు పంచుకున్నారు, అన్ని మోస్తారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఈ బంధాన్ని మనం దేంతో కూడా రిప్లై చేయలేం, ఏది కూడా పూడ్చలేదు ఆ లోటుని.
చేయలేం.
పిల్లలు పూడ్చలేరు ఆ లోటుని.
కరెక్టే.
వాళ్ళకి ఎంత మంచి నాకు ఫెసిలిటీ, నువ్వు మంచి ఇల్లు ఇచ్చి మంచి ఫెసిలిటీ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక కారు, బంగ్లా, డ్రైవరు ఎన్ని ఇచ్చినా భార్య భర్తల మధ్యలో ఉన్న ఎమోషనల్ బాండ్ని, ఆ ప్రేమని ఎవ్వరు కూడా ఇవ్వలేరు.
కానీ భార్య కానీ భర్త కానీ, భర్త ఆఫీస్కి వెళ్తున్నాడని ఆవిడ పొద్దున్నే లేచి బాక్స్ కట్టి పెడితే అది ఆవిడ బాధ్యత, ప్రేమ కాదు. అది ప్రేమగా ఎందుకు కనిపించదు? నన్ను పెళ్లి చేసుకుని వండి పెట్టాలి, బాక్స్ పంపిస్తుంది, ఇది మ్యాండేటరీ కాదు, నీ మీద ప్రేమతో చేస్తుంది ఆమెని, అది ఎన్లైటన్ చేయి, నువ్వు గుర్తించు అని ఎందుకు?
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ. ఇది ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది రెండు వైపులు ఉంటుందండి, భార్య వైపులా అలాగే భర్త కూడా.
ఎస్.
తెలియ కొన్ని కనపడకపోవచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు.
అవును.
భర్త కాంట్రిబ్యూషన్ ఉంటుంది, భార్య కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఒకరికొకరు ఒక బాధ్యతగా మోస్తారు వాళ్ళు.
కరెక్ట్.
బాధ్యత మనకు ముందు కనిపించేది, కానీ వెనకాల దాని వెనకాల ప్రేమ ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ ఇచ్చారు మీరు. పొద్దున్న లేసి భార్య తను వండుతుంది, ప్రేమతో వండుతుంది, ప్రేమతో అది టిఫిన్ కట్టి పెడుతుంది. సో మనం అదే క్యారేజ్లో బాబాయ్ హోటల్లోనో బయట క్యారేజ్ తెచ్చిన క్యారేజ్లో ఆ ప్రేమ, అనురాగం, బాండింగ్ ఉండదు.
ఉండదు.
దీంట్లో అఫెక్షన్, బాండింగ్ అనేది ఉంటుంది. సైంటిఫిక్గా కూడా కొన్ని ప్రూవ్ అయినాయండి. అంటే ఏదైనా సరే మనం చేసేటప్పుడు ప్రేమతో చేసిన ఆ వైబ్స్ అనేది వాళ్ళకు రీచ్ అవుతాయి and that's a different bonding.
అవును.
అలాంటప్పుడు ఈ మధ్యలో అసలు అంటే ఎవరింట్లో కూడా వంట చేయరండి, అన్నీ బయట తెచ్చుకునే లాజిస్టిక్స్గా బాధ్యత లేని డబ్బులు పెడితే అన్ని నెరవేర్చుకోవచ్చు.
అవును.
టిఫిన్ బయటకైనా వస్తుంది, హోటల్కైనా స్విగ్గీ, జొమాటో ఏదో ఒకటి పెట్టి తెచ్చేసుకోవచ్చు. లేకుంటే ప్రతి దానికి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి బయట డబ్బులతో. But why marriages are still staying strong? అంటే చాలా మందికి ఏంటంటే ఈ మధ్య మ్యారేజెస్ మీద కూడా బాగా నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేసింది. పెళ్ళిళ్ళు విడిపోతున్నాయి, భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తుంది. రోజు న్యూస్ పేపర్ల, ఛానల్స్లో, పేపర్లు వస్తే ప్రతి న్యూస్ పేపర్లో అంటే ఆల్మోస్ట్ ఒకటో రెండో ఢిల్లీలోనో బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఎక్కడో అక్కడ ఏదో ఒకటి ఇన్సిడెంట్స్ అవుతున్నాయి. వైర్ బాగా అంటే షాకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం యాక్చువల్గా.
అవును.
అంటే పెళ్ళైన కొత్తలో కావచ్చు, పెళ్ళై 10 సంవత్సరాలకు, 20 సంవత్సరాలు కూడా కొన్ని సైకలాజికల్గా అది రీజన్స్ ఏమైనా ఉండొచ్చు, కానీ అలాంటివి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కలిపి చూస్తండి. ఈవెన్ డివోర్సెస్ కూడా ఒక స్టిగ్మా ఉంది. ఈ మధ్య డివోర్సెస్ పెరుగుతున్నాయి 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 అని అన్ని డివోర్సెస్ కూడా 1% లోపే ఉన్నాయండి అఫీషియల్ స్టాట్స్.
ఓకే.
మీరు కావాలంటే మీరు చేయండి, మీరు ఏంటంటే రీసెర్చ్ చేయండి, గూగుల్ చేయండి, చాట్ జీపీటీ వాడతారా, అఫీషియల్గా డివోర్సెస్ 1% కంటే లెస్ ఉన్నాయి.
గూగుల్ చేయండి. ఓకే.
కానీ అది బాగా నాయిస్ అండి, పెళ్ళిళ్ళు బాగాలేవు, డివోర్సెస్ అవుతున్నాయి అంటే ఒక పెళ్లి పైన, మ్యారీడ్ రిలేషన్షిప్ బంధం పైన తెలియకుండానే మనం ఒక ఇంప్రెషన్, ఒక ఏంటంటే ఒక imprinting, emotional imprint, psychological imprint చేస్తున్నాం.
Negative opinion.
ఇది బాగుండదు, ఈ రిలేషన్షిప్ ఇలాగే ఉంటుంది, పెళ్లి ఇలాగే ఉంటుంది అని మనం ఆల్రెడీ నమ్మేస్తున్నాం.
అవును.
మనం ఏది నమ్మితే అది నిజమవుతుందండి.
కరెక్ట్.
అంటే పెళ్ళిళ్ళు ఎప్పుడు ఇంకా మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉండదంటే పీస్ ఆఫ్ మైండ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
So what we believe we conceive.
Yes.
This is what manifestation చాలా మంది చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ పాజిటివ్స్ కనపడవు. పాజిటివ్స్ ఎవరు కూడా బయట చెప్పుకోలేరు, బయట సోషల్ మీడియాలో కావచ్చు ఎవరు కూడా. కానీ ఏదైతే సార్ నెగిటివ్ ఉంటుందో, పెయిన్ ఉంటుందో, అది దానికి నిజానికంటే అబద్ధానికి పవర్ ఎక్కువ ఉంటుంది, బాగా స్ప్రెడ్ అవుతుంది బాగా.
ఆ! అవును. హ్మ్.
ఇది పక్కన పెట్టేస్తే ఇష్టమున్నా లేకున్నా ప్రతి ఒక్కరు పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళ మీద చాలా మంది ఈ మధ్యలో కమెంట్స్ బాగా వేస్తున్నారు. ఇప్పుడు మన వీడియోస్ కానీ ఎవరి వీడియోస్ కన్నా చూస్తాము, పెళ్ళి అవసరమా అవసరం లేదు అది ఇది అని బాగా అన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, కాపురాలు చేసుకుంటారు, వాళ్ళు బాగానే ఉంటారు.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు వాళ్ళు.
కరెక్ట్.
This is really ఏంటంటే అండి, ఇది చాలా పెద్ద నేరం అండి చెప్పాలంటే.
హ్మ్.
నీ లైఫ్ నీ చాయిస్ నువ్వు చేసుకోకున్నా పర్లేదు, బట్ ఆ ప్రోపగండాని అదేంటంటే ఒక మ్యానిపులేషన్ రుద్దకూడదు.
హ్మ్. రుద్దడం. హ్మ్.
అంటే కొంతమంది జెన్యూన్గా వీళ్ళు చెప్పేది నిజమేనా అన్నట్టు ఉండకూడదు.
ఆ!
చేసుకోవాలా చేసుకోవద్దు అనేది ఎవరి చాయిస్ వాళ్ళది, it's a personal choice.
హ్మ్.
వాళ్ళ సొంతంగా అవగాహన అవేర్నెస్ బిల్డ్ చేసుకొని వాళ్ళు చేసుకోవాలి.
యెస్. అవును.
కానీ మనము అంటే బ్లైండ్గా మన ఒపీనియన్ ఎవరి మీద రుద్దలేము, మన ఒపీనియన్స్ మన ఒపీనియన్స్కే.
హ్మ్.
సో ఈ బంధానికి ఏది రిప్లేస్మెంట్ లేదండి. పర్టికులర్గా ఈ వీడియోలోనే ఒక 2-3 చెప్పదలుచుకుంటున్నానండి.
ఓకే.
ఇంత లాంగ్ స్ట్రాంగ్ బాండింగ్ అనేది నూరేళ్ల పంట అంటారు పెళ్ళంటే.
హ్మ్. హ్మ్.
నూరేళ్ళు లేకుండా 70 ఏళ్ళు 80 ఏళ్ళు బ్రతుకున్న అన్ని రోజుల వరకు ఒకరికొకరు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు, ఒకరి కోసం ఒకరు, ఒకరికొకరు వాళ్ళే అన్ని కాలాలని.
అవును.
ఈరోజు తిట్టుకున్నా కొట్టుకున్నా రేపు మళ్ళీ ఒకటి అవుతారు. ఏదైనా కష్టం వచ్చినట్టు వాళ్ళే చేసుకోవాలి, భార్య చూసుకోవాలి లేదా భర్త చూసుకోవాలి.
కరెక్ట్. భర్త చూసుకోవాలి.
వాళ్ళే అంటే నెట్టుకుంటూ వెళ్తారు.
అవును. హ్మ్.
జ్వరం వచ్చినా ఎలాంటి ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చినా, పర్టికులర్గా ఇప్పుడు ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చింది అనుకోండి, అందరు దూరం వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా దరిదాపుల్లో కూడా రారు, దూరం వెళ్ళిపోతారు.
అవును.
ఎక్కడ నా మీద పడుతుందామని ఫినాన్షియల్ క్రైసిస్ కావచ్చు, ఇంకేదైనా సెట్ బ్యాక్ వచ్చినప్పుడు ముందుకు ముందే అలర్ట్ అవుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అచ్చా వీళ్ళు ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు, వాడు ఫోన్ లేపొద్దు, లేపినా కానీ ఏదైనా అడిగితే ముందే ఉన్నా కానీ లేవనడము, అవాయిడ్ చేయడము.
హ్మ్.
అంటే every one takes to that level.
Yes.
ఎంత దగ్గరటోళ్ళు నా అనుకున్న వాళ్ళు కూడా దూరం, ఈవెన్ తోబుట్టులకి నుంచి కూడా దూరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
చాలా వరకు చూస్తున్నాం మనం.
అవును. అవును. హ్మ్.
భార్య భర్తలు మాత్రము భర్త చేసిన అప్పులని భార్య కూడా భరిస్తుంది, కష్టాన్ని నష్టాన్ని తను కూడా సంపాదిస్తుంది, తను కూడా అదే ఉద్యోగంలో సపోర్ట్ చేయడం కానీ, లేకుంటే తను వ్యాపారంలో సపోర్ట్ చేయడం కానీ, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు.
కరెక్ట్. అవును.
ఒకరికొకరిని ఆ సపోర్ట్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. అలాంటి రిలేషన్షిప్ అన్వాంటెడ్గా మనం సోషల్ మీడియాలో మనం ఏంటంటే మ్యానిపులేట్ అయ్యి ఈ మధ్య మనం చూసే రీల్లో కూడా బ్రెయిన్ వాష్ అవుతున్నారు.
హ్మ్. అవును.
నేను అందరు చెప్పేది ఒకటే, చూసేటివన్నీ నిజాలు కావు మనకు, అంటే మనం వినేటివన్నీ నిజాలు కావు. మనము ఏంటంటే కొంచెం క్లారిటీ పెంచుకోవాలి, అవగాహన పెంచుకోవాలి. మీ భార్య భర్తల ఉన్న ఒరిజినల్ ట్రేట్స్ ఏవైతే ఉన్నాయో పాజిటివ్స్ మీద ఫోకస్ పెట్టండి. రోజుకు ఒక్క పాజిటివ్ అయినా చూడండి, మీ భార్యలో మీ భర్తలో ఒక్కటన్నా చూడండి పాజిటివ్. ప్రతిరోజు 10-20 చెప్తుంటామే, నువ్వు ఇది బాగా చేయట్లేదు, నువ్వు అది, నువ్వు ఇది, నీకు ఎప్పుడు రాదు, నువ్వు ఎప్పుడు ఇంతే, నువ్వు ఎప్పుడు అంతే అని ఇద్దరు ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెట్టండి, రోజుకు ఒక్కొక్క పాజిటివ్ చూడండి. ఆ నిన్న మొన్న ఉన్న పాజిటివ్స్ కూడా మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసుకుంటే యాడ్ చేసుకుంటారండి. ఒక 30 days challenge అండి భార్య భర్తలకి.
హ్మ్.
డైలీ ఒక పాజిటివ్ని మీరు లిస్ట్ చేయండి, అక్కడ రాయండి ఒక దగ్గర, ఫ్రిడ్జ్ పైన గోడ కన్నా రాసేసి 30 days వరకు రోజు ఒకటి యాడ్ చేస్తూ వెళ్ళండి. అప్పుడు తెలుస్తుంది మీకు ఇన్ని పాజిటివ్స్ ఉన్నాయా మా లైఫ్ పార్ట్నర్లో. నిజంగానే మనం వెతకడం స్టార్ట్ చేస్తేనే కనపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం దేని గురించి ఆలోచిస్తామో అవి కనపడతాయి. మన పాజిటివ్స్ వెతికితే ఆబ్వియస్గా కనపడతాయి అవి.
అవును.
కానీ మనం వెతక్కుంటే మన ముందు డిఫాల్ట్గా వచ్చేది కలుపు మొక్కలే. ఇప్పుడు ఏంటంటే అండి, మన పొలంలో కూడా మనం ఏ పంట పెట్టలేదు, ఏ పని చేయలేదు అనుకో, కలుపు మొక్కలు వచ్చేస్తాయి.
అవును.
సో ఇవి కూడా నెగిటివ్ ఆలోచనలు, ఆ మిస్టేక్స్ మిస్టేక్స్ ఒక కలుపు మొక్కలు అంటే కనపడతాయి అవి. మంచి అనేది మనం ఆ కలుపు మొక్కలను తీసేసి చూస్తేనే, మన పొలం నాటుతూనే మనకు ఫలవృక్షాలు కావచ్చు, ఏమైనా మనకు కావాల్సినవి వస్తాయి.
అవును.
సో ఈ ఛాలెంజ్ అనేది మీరు తీసుకోవాలి డెఫినెట్లీ. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మీ లైఫ్ పార్ట్నర్కి వాల్యూ, రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. నాన్ నెగోషియబుల్ ఉండాలి, అది ఇవ్వాలి. ఎందుకంటే మీ రిలేషన్షిప్ని మీరు పోషించినట్టు అవుతుంది. ఒక మొక్కకి నీళ్ళు పోయడము, ఫెర్టిలైజర్స్ వేయడం అన్నట్టు ఒక పోషణ అవుతుంది అది. రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ టైం ఇవ్వండి మీ లైఫ్ పార్ట్నర్స్కి. అండ్ అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇమోషనల్గా కనెక్ట్ అయి ఉండండి మీ లైఫ్ పార్ట్నర్ తోటి. ఇమోషనల్ కనెక్ట్ అంటే చెప్పింది వినడమే కాదు, మాటలు వినడమే కాదు, వాళ్ళ ఇమోషన్స్ ఎలా ఉన్నాయో చూడాలి మీరు. పర్టికులర్గా ఫిమేల్ ఇమోషన్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏంటంటే మాటలతో చెప్పేది తక్కువ, ఇమోషన్స్తో ఎక్స్ప్రెస్ చేసేది ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
అలాగే మాటలు కూడా ఎక్కువనే మాట్లాడతారు. అంటే నేను నా పర్సనల్ ఒపీనియన్ కాదు, అంటే స్టడీస్ ఏం చెప్తున్నాయంటే యావరేజ్గా ఒక మేల్ అండి రోజుకి 7,000 మాటలు మాట్లాడతారు. అంటే సైంటిఫిక్గా ఒక మనిషికి ఒక 65, 64 నుంచి ఒక 66,000 థాట్స్ ఎలా వస్తాయో సైంటిఫిక్గా మనకు తెలియకుండానే థాట్స్ వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
ఓకే.
అలాగే ఒక మేల్ రోజుకి 7,000 మాటలు మాట్లాడతారు, స్టడీ చేసే మల్టిపుల్ స్టడీస్. కానీ అదే ఒక ఫిమేల్కి 20,000 మాటలు కావాలి యావరేజ్గా, ఉంటేనే తను హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
సో తను తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడానికి భర్తనే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. లేకుంటే ఏమవుతుందంటే తన ఒపీనియన్, బాధలు ఎవరితో చెప్పుకోలేదు.
అవును.
చాలా వరకు ఏంటంటే సైకలాజికల్గా ఇది there's a disconnect. మేల్కి ఏమో తక్కువ మాట్లాడాలి, మితభాష, ఎక్కువ మాట్లాడరు. ఎక్కువ మాట్లాడితే చెప్పిందే చెప్తున్నారు, బోరింగ్గా కొట్టడము, అటెన్షన్ ఉండకపోవడం ఏమన్నా అవుతాయి. కానీ సైకలాజికల్గా they are tune like that. ఇది ఫిమేల్ they need అంటే వాళ్ళు ఎక్కువ మాట్లాడాలి, 20,000 మాటలు మాట్లాడాలి. ఎవరితో మాట్లాడతారు? వాళ్ళు మాట్లాడడానికి స్కోప్ లేకుంటే, ఆస్కారం లేకుంటే, ఎవరు సర్కిల్లో లేకుంటే they become toxic. ఇంకా సోషల్ మీడియాకి వెళ్ళడము, ఐసోలేట్ అవ్వడము, స్ట్రెస్ అవ్వడము, డిప్రెషన్ కూడా లోన్ అవుతున్నారు.
ఎస్.
అంటే పర్టికులర్ ఇద్దరు వర్కింగ్ ఉంటే వాళ్ళకి టైం ఉండదు. కానీ నాన్ వర్కింగ్ వాళ్ళకు కొంచెం ఏంటంటే ఆ ఇమోషనల్ సపోర్ట్ అనేది ఇంపావాలి అందరికీ, వర్కింగ్ నాన్ వర్కింగ్ కూడా ఈక్వలే. సో మీరేంటంటే క్వాలిటీ టైంలో ఒకరి మాటలు ఒకరు వినండి, ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోండి, రెస్పెక్ట్ చేయండి. ఏదేమైనా మీ ఇద్దరి మధ్యలో మాత్రం రెస్పెక్ట్ అనేది, వాల్యూ, ఒకరికొకరు వాల్యూ ఇచ్చుకోవడం అనేది నాన్ నెగోషియబుల్ ఉండాలి. మీరు ఒకరికొకరు వాల్యూ ఇచ్చినప్పుడే మీ పిల్లలు మీకు వాల్యూ ఇస్తారు, లేకుంటే ఇవ్వరు. మీరు ఒకరికొకరు వాల్యూ ఇచ్చినప్పుడే మీ తల్లిదండ్రులు మీకు వాల్యూ ఇస్తారు, మీ నేబర్స్ వాల్యూ ఇస్తారు, బంధువులు వాల్యూ ఇస్తారు. లేదంటే they will take advantage అండి. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయిపోయి ఇక్కడిదక్కడ అక్కడిదక్కడ చెప్పేసి దూరం పెరుగుతుంది, ఇంకా చులకన అయిపోతుంది.
ఎస్. అవును. కరెక్ట్.
వాళ్ళకి ఏంటంటే ఒక ఫన్ లాఫింగ్ టాపిక్ లాగా అయిపోతుంది, ఒక కామెడీ లాగా, ఒక జోక్ లాగా అయిపోతుంది. ఇద్దరు భార్య భర్తలు కొట్లాడితే మీరు చూడండి, బయట కనపడరు, కానీ లోపల మాత్రం వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఫన్, అది ఒక జోక్ లాగా అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోరము మీ జీవితాన్ని, అంటే మీరు కావాలని చేయట్లేదు, తెలియకుండా చేస్తున్నారు. అది వాళ్ళకి ఎంటర్టైన్ చేయాలని కాదు, కానీ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. They are happy. Human psychology అండి. ఇద్దరు కొట్లాడుతుంటే ఎవరైనా సరే, భార్య భర్తలు కాదు, బయట వాళ్ళు కొట్లాడుతుంటే ఈ ఫైట్ ఎంత పీక్ వెళ్తే బాగుంటుంది ఒక సైకలాజికల్ క్రేవింగ్ ఉంటుంది. ఈవెన్ ఒక సైకాలజీ స్టడీస్లో కూడా అండి, రోడ్ మీద వెళ్తుంటే ఇక్కడ యాక్సిడెంట్ అవుతే, ట్రాఫిక్ జామ్ అయినప్పుడు, సైకాలజీ అండ్ స్టడీ చెప్తున్నాయి ఇక్కడ, కావాలంటే మీరు కూడా రీసెర్చ్ చేయండి, ఫిలాసఫీ కాదు. యాక్సిడెంట్లో బాగా సీవియర్ ఇంటెన్సిటీ తోటి ఎవరైనా చనిపోతేనే they craving అనేది, ఓ ఇక్కడ ఇన్సిడెంట్ అయింది అంటే వాళ్ళకి కావాలని కాదు, కానీ మైండ్ మాత్రం క్రేవ్ చేస్తుంది. ఏం కాలేదు అక్కడ, అంత బాగానే ఉంది, పర్లేక ట్రాఫిక్ జామ్ అయింది అనుకుంటే తిట్టుకుంటూ వెళ్తాడు. ఏం కాకుంటే ఏదైనా అయిందనుకో, so you will feel empowered, ఇక్కడ ఇదైంది అదైంది అనేది ఒక డోపం, ఒక రకమైన హార్మోన్స్ వస్తాయి. This is what human mind is psychologically condition. ఇది బయట వాళ్ళకే. సో ఇక్కడ భార్యాభర్తల మధ్యలో కూడా ఏదైనా అవుతుంటే కూడా people crave for that things negative. మీరు అలాగ ఆస్కారం ఇవ్వకండి, జనాలను పక్కన పెట్టండి. మీ లైఫ్, మీ బాధ్యత, మీ సంతోషం and me responsibility. So don't take it for granted. భార్యాభర్తలు అనేది లైఫ్ లాంగ్ జర్నీ అండ్ వాళ్ళు మీ ఎవరు లోటు తీర్చలేరు, ఆ లోటును ఎవ్వరు తీర్చలేరు. వాటిని మనం లైట్గా గ్రాంటెడ్గా తీసుకోవద్దు, ప్రతిరోజు పోషించాలండి. మన బ్యాలెన్స్ డైట్ ఎలాగనో ఆ బ్యాలెన్స్ డైట్ అనేది మన రిలేషన్షిప్లో కూడా ఇవ్వాల్సిందే, చాలా important.
Okay sir, thank you.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.